ముగ్గురు ముగ్గురు I vote Nag గారు and Dhanush, both are complimented. Thank you, thank you.
Cinema మొత్తాన్ని అలా
Good good film, good film.
D S P ఒక రేంజ్ లో లేపేశాడు సినిమాని. అసలు ఏ మామూలు కాదు. శేఖర్ కమ్ముల ఫ్లాపుల్లో ఉన్న హీరోస్ నాగార్జున ఎట్లా అయితే కంబ్యాక్ తీసుకొని వచ్చాడో సేమ్ డిఎస్పిని కూడా రిటర్న్ తీసుకొచ్చాడు అనమాట. ఫిదాతో మన వచ్చిండే సాంగ్, లవ్ స్టోరీలో సారంగ దర్యా, ఇందులో పోయిరా.
అయితే చేశారు. కానీ నాగార్జున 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 అదొకటే డిసప్పాయింటింగ్ శేఖర్ కమ్ముల డైరెక్షన్లో, లేదంటే అంత బాగుంది. అవునండి, కనిపిస్తుంది. ఆ సాఫ్ట్నెస్, కైండ్నెస్ కనిపిస్తుంది. అలా ఏమి ఉండదండి. Thank you. Five out of five.
అంటే కుబేరా మూవీ ఎలా అనిపించింది?
బాగుందండి.
ఏం నచ్చింది? హైలైట్స్ అంటే ఏం చెప్తారు? మేడం, ధనుష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
ఆ?
ధనుష్ గారి యాక్టింగ్ ఎలా ఉంది?
చాలా బాగుందండి.
నాగార్జున గారి యాక్టింగ్ ఎలా ఉంది?
నాగార్జున సూపర్. ఆ? స్టోరీ ఇది బెగ్గర్స్కి సంబంధించిన స్టోరీ అండి. సో టుడే లైఫ్లో ఎలా జరుగుతుంది అనే దాన్ని బట్టి ఉంది స్టోరీ.
రష్మిక మందన్న యాక్టింగ్ ఎలా అనిపించింది సినిమాకి?
బాగుంది. లేదు లేదు, ఏం లేదు, బాగుందండి. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అంతా బాగుంది. Thank you.
ఒక్క నిమిషం మ్యామ్.
నాగార్జున గారు ఎప్పుడు హైలైట్, కానీ ధనుష్ మాత్రం.
వేటూరి సుందరరామమూర్తి గారిని గుర్తు చేయడం అంటే గుర్తు చేయడం అంటే మన తెలుగు భాషని మర్చిపోతున్నాం అని మనకు చెప్పినట్టే. మనకి తెలుగు భాష నేర్చుకొని చెప్పక్కర్లేదు, వేటూరి సుందరరామమూర్తి గారిని మర్చిపోకూడదని చెప్తే చాలు. Hats off to salute Sekhar Kammula గారు. ఎందుకంటే ఆ వేటూరి గారి పాట అందరూ అంత శంకరాభరణానికి అలాంటి పాటలకి మనకి సమాజం గురించి, మన తెలుగు తత్వాన్ని గురించి, సనాతన ధర్మం గురించి చెప్పిన కళా తపస్వి సినిమాలో వేటూరి గారి పాట అలాంటి గొప్ప ఆయన ఇండస్ట్రీలో పాతిక వేలు అప్పు పుట్టగా ఆయన ఆయన పరిస్థితి అలా వచ్చింది. అలాంటిదే అదే పాతిక వేలతో ఆనంద్ సినిమాకి మన శేఖర్ కమ్ముల గారి సినిమాలో వేటూరి గారు ఒక గోదావరి గురించి రాయాలన్నా, కృష్ణ గారు కృష్ణ గురించి రాయాలన్నా ఆయన ఆయన ఇచ్చిన సంస్కారం అదే. వన్ సెకండ్, ఇది ప్లీజ్ బి పేషెంట్. ఇది ట్వంటీ మన ప్రెస్టీజియస్ టాలీవుడ్కి prestigious twenty five years Akkineni గారు అంతమంది, అక్కినేని నాగార్జున గారు అంతమంది టెక్నీషియన్ ఎంకరేజ్ చేస్తూ, దాంతోపాటు మన శేఖర్ కమ్ముల గారు ట్వంటీ ఫైవ్ ఇయర్స్.
నా చాలా స్లో పేస్డ్గా తీశారు, కాకపోతే చాలా రియలిస్టిక్గా కూడా ఉంది సినిమా. ఏంటంటే కొంచెం బాగా తీయాల్సింది, బట్ చాలా చాలా స్లో పేస్డ్ ఉంది, బట్ రియలిస్టిక్గా ఉంది. అందరూ ఎంజాయ్ చేస్తారు సినిమా. ఒకసారి పక్కా చూడండి థియేటర్.
ధనుష్ మెయిన్ ఉందా?
ధనుష్ చాలా బాగా చేశారు, చాలా అంటే చాలా రియలిస్టిక్గా చేశారు. ఇంకా వేరే యాక్టర్స్ కూడా, నాగార్జున సార్ కూడా చాలా బాగా చేశారు. మీరు అందరూ పక్కా చూడండి సినిమా థియేటర్లో, ఎంజాయ్.
చూసాను. మెయిన్గా మూవీ స్టోరీ అయితే ఓకే, బాగుంది, వాచబులే. శేఖర్ కమ్ముల డైరెక్షన్ కనిపించింది. కానీ సినిమాలో మైనస్ ఏంటంటే రన్ టైం చాలా ఎక్కువ ఉంది, త్రీ అవర్స్. అంత స్టోరీ అంత అవసరం లేదు. మెయిన్గా ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే శే శేఖర్ కమ్ముల డైరెక్షను అండ్ దర్శ ధనుష్ అల్టిమేట్ పెర్ఫార్మెన్స్ బాగుంది. అండ్ రష్మిక ఉన్న నాగార్జున పెర్ఫార్మెన్స్ లీడ్ రోల్లో వచ్చారు. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ అనిపిస్తుంది, సెకండ్ హాఫ్ బాగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. క్లైమాక్స్ కూడా మనం చూ చూడేటట్టు ఉంటుంది సినిమా. మెయిన్గా లవ్ స్టోరీ తర్వాత శేఖర్ కమ్ముల డైరెక్షన్ సినిమా బాగుంది. అండ్ మోరోవర్గా చెప్పాలంటే సినిమాలో మనకు నచ్చింది ఏంటంటే ఏ మనిషి కూడా ఏ స్థాయిలో కూడా తక్కువ కాదు. అండ్ మనకు స్టోరీ లైన్ కూడా మనకు ఆల్రెడీ రొటీన్ స్టోరీ మనీ లాండరింగ్ సంబంధించింది. అది మీకు టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లోనే మీకు స్టోరీ అనేది తెలిసిపోతుంది. బట్ ఎక్కడ మీకు గ్రిప్పింగ్ వస్తుందంటే సెకండ్ హాఫ్లో మీకు స్టోరీ అనేది గ్రిప్పింగ్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ధనుష్ అయితే అల్టిమేట్గా పెర్ఫార్మెన్స్ చేశారు. సినిమాకి మెయిన్గా ఇంకొకటి అసెట్ ఏంటంటే దేవి శ్రీ ప్రసాద్ అన్న తండేల్ తర్వాత సెలెక్టెడ్ మూవీస్ని మూవీస్ని సెలెక్ట్గా చేసుకుంటూ మంచి బీజం ఇచ్చాడు. కొన్ని కొన్ని సీన్స్లలో ఎలివేషన్స్ మామూలుగా లేవు. అండ్ బీజిఎం చాలా బాగా వర్కౌట్ అయింది. రేటింగ్ అయితే సెకండ్ హాఫ్ను బట్టి టూ పాయింట్ సెవెన్ ఫైవ్ అన్న. ఎందుకంటే మెయిన్గా మైనస్ ఒక్కటే, run time three hours fifteen minutes ఉంది, అంత అవసరం లేదు స్టో స్టోరీ లైన్కి. బట్ కాకపోతే శేఖర్ కమ్ముల మార్క్ అయితే కనిపించింది. First half ten ten to fifteen minutes.
Different అంటే ఆవిడకి చేసే మూడు కూడా లేదు సినిమాలో. చేసే వాళ్ళకి అసలుకి దాని మీద ఫోకసే పెడతలేదు మేడం. అయితే అస్సలు న్యాయం చేయలేదు, అన్యాయం చేసేసింది మేడం.
క్యారెక్టర్ కి న్యాయం చేయలేదంటారా?
అన్యాయం అయితే పక్కా చేసింది. ఎందుకంటే ఆవిడ చేసే మూమెంట్ లేదు ఆమెకి.
సో
ప్రొడ్యూసర్ ఎట్లా తీసుకున్నారో ఏమో అర్థం కావట్లేదు. కానీ ఆవిడ చేసే
శేఖర్ కమ్ముల గారి గురించి ఏం చెప్తారు? శేఖర్ కమ్ముల గారి గురించి ఏం చెప్తారు? డిఫరెంట్ కైండ్ ఆఫ్ స్టోరీని ఆయన ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది.
యా
సో
అవునవును చేశారు. బట్ ఈ సినిమాని ఏదో అవుతుంది అని అనుకుంటున్నారు, కానీ ఇది మాక్సిమం అయితే బ్లాక్ బస్టర్ అయితే సినిమా. ఎందుకంటే ఒక ఎమోషన్ ప్రకారంగా వెళ్ళిపోయింది కాబట్టి మాక్సిమం బ్లాక్ బస్టర్ అవ్వే ఛాన్సెస్ ఉన్నాయి.
ఫ్యామిలీ ఓరియంటెడ్ కాబట్టి బ్లాక్ బస్టర్ అంటారా?
పక్కా బ్లాక్ బస్టర్ అయితే అవుతుంది cinema.
Thank you so much.
Kubera అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరిని డబ్బుతో ముంచేయాలి, అడుక్కున్న వాళ్ళని కానీ వస్తువులు కానీ వాళ్ళందరినీ కూడా డబ్బుతో ముంచేయాలి. ఎందుకంటే ఉన్న వాళ్ళ దగ్గర ఏముంటుంది, ఉన్న వాళ్ళు వాళ్ళు పెట్టరు. ఎందుకంటే ఈ లేనోడు పోయి ఉన్నోడి దగ్గర పెట్టంటే అదృష్టం అనుకోవచ్చు. హీరో గారు కూడా ఆ హీరో గారు కూడా చాలా యాక్టింగ్ పర్పస్గా అయితే బాగా తీశారు. జనాలు కూడా ఒక ప్రకారంగా అయితే ఎమోషన్ లాగా అయితే అనిపించింది. సినిమాని కూడా మాక్సిమం అయితే బ్లాక్ బస్టర్ చేస్తారు సినిమాని. సూపర్ అయితే ఉంది సినిమాని. కబోర్ అయితే అందరు చూడండి. ప్రతి ఒక్కడు నీ పెద్ద ఉన్నోడు సరే చిన్నగా అవ్వాలంటే ఈ సినిమాలో చూసుకోవచ్చు. ఎందుకంటే ఎక్కడో ఉన్న బిచ్చగాడు త్రీ అన్నట్టు అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే దాంట్లో ఉన్న సీనే దీంట్లో పెట్టారు. బట్ దీని మీద బాగా మంచిగా పెట్టారు, ఎఫర్ట్స్ అయితే బాగా పెట్టారు.
అంటే బిచ్చగాడికి దీనికి ఏంటి పోలిక ఏమైనా అనిపించిందా?
బిచ్చగాడు ఏంటంటే అసలు వాడు ఉన్నోడు లేనోడు దగ్గరకు వచ్చి మళ్ళీ పైకి అయ్యాడు. కానీ వీడు లేనోడు ఉన్నోడిని చేశారు, మళ్ళీ ఉన్నట్టు కూడా లేనట్టే చేస్తున్నాడు. సినిమా పాలసీ అట్లా.
ఏమర్థమైంది అసలు?
సినిమా సినిమాలో ఏమర్థమైందంటే ఇప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర డబ్బు ఉంటుంది. ఆ డబ్బుని ఈ జనాలకి ఎట్లా ఇవ్వాలి, అటు ముష్టి వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి అనేసి వాళ్ళు ఇట్లా హీరో గారిని పట్టుకుని వాళ్ళకి ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఆ పర్పస్లో అయితే జనాలకు కూడా అడుక్కున్న వాళ్ళకి కూడా కొంచెం డబ్బు అనేది సాయం చేశారు ఈ సినిమా ప్రకారంగా అయితే.
సినిమా నచ్చిందా లేదా?
సినిమా అయితే నచ్చకపోవడం ఏం లేదు. సినిమా అయితే almost nine point eight rating అయితే ఇస్తాను. సినిమా అయితే మ్యాక్సిమం బ్లాక్ బస్టర్ అయ్యేటట్టు.
పోయినాను పెద్ద స్టార్ అతను కాబట్టి ఆయనకు సిక్స్ ప్యాక్ ఎప్పుడు ఉంటుందటే. కాబట్టి ఎప్పుడైనా సినిమా చేస్తూ ఉంటాడు. సినిమా వెయ్యి కోట్లు ఖచ్చితంగా కొడుతుంది. పదివేలు పదివేల కోట్లు కూడా పదివేల కోట్లు కూడా వచ్చే ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి సినిమాని అందరూ చూడండి, ఆదరించండి, అభిమానించండి, మీరు కూడా కుబేరులు అయిపోండి. కాబట్టి డబ్బులు లేవని బాధపడద్దు. అంతే అంతే. కు కుబేరా సినిమా చూస్తే ఓడు కూడా కుబేరుడు అయిపోతాడు. చూడండి, నేను చూడు బిచ్చగాడిని, నిన్నటిదాకా నేను ఒక బిచ్చగాడిని కుబేరా సినిమా చూసా. చూడండి డబ్బులు ఉన్నాయా. కాబట్టి మీరు కూడా కుబేరా సినిమా చూడండి, డబ్బున్నోడు అవ్వండి. అంటే డబ్బును ఎలా అవుతాడు స్టోరీ అనమాట, అర్థమవుతుంటుంది. అంటే ఎలా డబ్బు ఎలా సంపాదించాలి, అట్నుంచి అట్ట, ఇట్నుంచి అట్ట, ఇట్నుంచి అట్ట అట్ట అనమాట. కాబట్టి ఆ డబ్బున్నోళ్ళైనా పేదోళ్ళైనా మధ్యోళ్ళైనా ఎవరైనా సరే ఈ సినిమా చూడాలి. రేపటికల్లా ఈ సినిమా వెయ్యి కోట్లు పక్క, పదివేల కోట్లు కూడా వచ్చే ఛాన్సులు ఉన్నాయి. చెప్పినా అంటే సినిమాలో ఏముందా, డబ్బులు పోయా అదే కదా.
సినిమాలో ఏముంది, ఏం నచ్చింది?
ప్రపంచం మొత్తం ఉండేది డబ్బే, ఎక్కడ ఉండేది డబ్బే, థియేటర్లో ఉండేది డబ్బు. ఆ కుబేర సినిమా చూశాను, బయటకు వచ్చా, నాకు అంత డబ్బు కట్ట చిక్ చిక్ చిక్కింది నాకు. ఇది బ్యాగ్లో ఉంది, బ్యాగ్లో ఉంది డబ్బులు. కాబట్టి కుబేరా సినిమా చూస్తే మీరు కూడా కుబేరులు అయిపోతారు అంతే. ధనుష్ భయ్యా, ధనుష్ అయితే పాపం భయ్యా నిజంగా బిచ్చగాడు భయ్యా, డబ్బునుడా.
నాగార్జున గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? నాగార్జున గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
ఆ నాగార్జున గారి యాక్టింగ్ బాగుంది, ఆయన చేసిన కామెడీలు బాగున్నాయి, ఆయన చేసిన డ్యాన్సులు బాగున్నాయి, ఆయన చేసిన రొమాన్సులు బాగానే ఉన్నాయి.
కామెడీ
కాబట్టి నాగార్జున గారు అయితే ఇంక రొమాంటిక్ స్టార్ అయినా ఏదో చూసా.
మీరు ఈ సినిమా చూసారు? సినిమా చూసారు ఇది? మరి కామెడీ రొమాన్స్ ఉందా?
రొమాన్స్ రొమాన్స్ అయితే మామూలుగా లేదు భయ్యా.
కుబేరాలో రొమాన్స్
రష్మిక మందన్నతో రొమాన్స్ ఉంది భయ్యా. బాబా రష్మిక మందన్నతో ధనుష్ ఒక పక్క,
కాదు,
ఆడియన్స్ కుబేరా
నాగార్జున
సినిమా చూసి చెప్తున్నావు, చూడకుండా చెప్తున్నావు?
చూడడానికి
చూసా అన్న ఉంది, అంటే లైట్ ఉంది, పాటల్లో గిట్ల ఉంటుంది, నువ్వు చూడ.
మరి చూస్తే రొమాన్స్ ఎక్కడ ఉంది?
వాళ్ళకి కౌంటర్ సినిమా ఇది. చాలా డీప్గా స్టడీ చేసి రాసిరు స్టోరీ, ఎక్సలెంట్ ఉంది. ఆ, తప్పకుండా చూడాల్సిన సినిమా ఇది. ఎందుకంటే మీరు ఎంటర్టైన్మెంట్, మాస్ ఇట్లాంటివి స్మగుల్స్కి దానికి దీనికి ప్రిఫరెన్స్ ఇస్తారు కానీ ఇలాంటి మూవీస్కి ఇవ్వరు. బట్ ఇది చూస్తే మాత్రం డెఫినెట్లీ హ్యాట్సాప్ చెప్పొచ్చు. ఎప్పుడు మనకు లవ్ స్టోరీస్, రొటీన్ స్టోరీస్ కాకుండా ఇలాంటి మెసేజ్ ఉన్న సినిమా తీయడం శేఖర్ కమ్ముల సార్కి సాధ్యమైంది, సక్సెస్ అయింది సినిమా. నాగార్జున గారు, ధనుష్ గారు ఇద్దరు పోటీ పడి నటించారు సినిమాలో. ఎక్కడ కూడా అంటే ఎవరు బాగా చేసిరు ఎవరు బాగా చేయలేరు అని చెప్పకుండా అందరు బాగా చేసిరు. ఉన్న టైంని పర్ఫెక్ట్గా యూజ్ చేసిరు టైంని.
బిచ్చగాడి క్యారెక్టర్ ధనుష్ న్యాయం చేశారా?
కాస్టింగ్ అసలు బిచ్చగాడి క్యారెక్టర్లో ధనుష్ కనిపించలేడు, అంత న్యాచురల్గా నటించిండు. బాగుంది సినిమా. రెండు మూడు సెకండ్లు అంతవరకు ఎక్స్పెక్ట్ చేయలేం కానీ బట్ ఓవరాల్గా అయితే సినిమా మంచిగా ఉంది, మంచి సినిమా
సినిమాకి నేషనల్ అవార్డు వస్తుందంటారా?
కాదు, కుబేరులు అన్నారు కదా, ఎవరిని ఉద్దేశించి అసలు ఉంది స్టోరీ?
అని చెప్పొచ్చు. హైలైట్ సీన్స్ అంటే ట్విస్ట్, లాస్ట్లో ట్విస్ట్ జరిగింది, అది బాగుంది సినిమా.
ఎవరిని ఉద్దేశించి అనుకోవచ్చు స్టోరీ?
సో ఇప్పుడు నాగార్జున ధనుష్ గారు కాకుండా రష్మిక మందన్న
ఇది క్యాపిటలిజం. రష్మిక అంటే ఏమంటున్నారు రష్మిక గారు
రష్మిక మందన్న క్యారెక్టర్ చాలా తక్కువ చూపించారు.
తక్కువ చూపించారంటే అక్కడ నీడెడ్, అంతవరకు ఎంతవరకు కావాలో అంతవరకు పెట్టారు. బట్ ఓవరాల్గా అయితే సినిమా బాగుందండి, చూడండి డెఫినెట్లీ. పుకారులు నమ్మకండి, లాగ్ ఉంది అది ఉందని అవన్నీ పుకార్లు. సినిమా సినిమా లవర్ అయితే ఖచ్చితంగా చూడాల్సిన సినిమా.
సినిమా కలెక్షన్ ఎంత వస్తుంది అనుకున్నారన్న? ఐదు వందల కోట్ల, వెయ్యి కోట్ల?
కలెక్షన్ అంతవరకు వెళ్ళదు, త్రీ హండ్రెడ్ క్రోర్స్ అయితే మినిమం వెళ్తుంది.
రేటింగ్ ఎంత ఇస్తారు?
రేటింగ్ ఫైవ్కి four years. Yeah thank you.
కాదు, ఎవరిని ఉద్దేశించి అంటే అదాని అంబానీ లాంటి వాళ్ళని ఉద్దేశించినట్టు.
Yes yes exactly అలాంటిదే. కౌంటరింగ్ క్యాపిటలిజం పైన ఉంది కౌంటరింగ్. యా thank you.
ఇంకా అసలు ఎలా ఉంది? ఏమైనా బోరింగ్గా ఉందా?
బోరింగ్ ఏం లేదు. బోరింగ్ అంటే ఇప్పుడు సినిమాని ఇష్టపడి చూసే వాళ్ళకి బోరింగ్ అనిపించదు, ఆ కంటెంట్ అట్లా ఉంటుంది. ఇక మీకు ఎట్లా చెప్పాలి, లేదు లేదు అట్లా ఏం లేదు, బోరింగ్ ఏం లేదు.
ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో ఉంది అన్నట్టు.
దీనికంటే బోర్ బోర్ సినిమాలే హిట్ అయినాయి అన్న, దీనిదేముంది. ఓకేనా? Thank you.
అదే ఎక్కడ
Emotions to process the entire movie, and uh, we are very proud of our friends who worked for the direction team, and we saw their efforts coming on the screen, so it was very good.
Nagarjuna గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? నాగార్జున గారి పర్ఫార్మెన్స్,
Nagarjuna గారిది I think గగనం ఎంత నచ్చిందో ఈ సినిమా పర్ఫార్మెన్స్ మళ్ళీ అంత నచ్చింది నాకు. I mean, little different from the typical hero icon of what Nagarjuna garu was earlier.
బిచ్చగాడి క్యారెక్టర్లో ధనుష్ ఎలా అనిపిస్తుంది?
చాలా
మీరు కొంచెం వెనక్కి వస్తే వాళ్ళు మరి
ధనుష్ యాక్చువల్లీ బిచ్చగాళ్ళనే ఉన్నారు. That is how he acted, so it was very natural the way he acted on very emotional for all of us.
Rashmika character
Rashmika character second హాఫ్లో చాలా బాగా నచ్చింది మాకు. It was good.
Cinema హిట్టా, black బస్టరా, super hit?
మాకు చాలా నచ్చింది. I think I would want to watch again.
Rating ఎంత ఇస్తారండి? Five, four, three?
Of course five on five.
Five out of five.
Songs ఎక్కువ ఉన్నాయా? మూవీకి తగ్గట్టు ఉన్నాయా సాంగ్స్?
Songs సరిపోయినంత ఉన్నాయి, but the background score was amazing. చాలా డిఎస్పి గారు didn't let us down. It is amazing.
Sekhar Kammula గారి డైరెక్షన్కి స్టోరీకి ఎంత ఇస్తారు రేటింగ్ ఫైవ్కి?
Okay,
rating ఎంతండి?
so all five on five. I would say it's a full package. Please watch. అంత నాకు తెలియదండి, సారీ.
ముందుకెళ్ళాలని.
Artist uh, has their own capabilities. So everybody does uh, their job. So Dhanush garu uh, like uh, did a great job actually. So he's the king of the.
చాలా Natural performance.
Yes, yes, uh, very much natural performance uh, Dhanush uh, sir did.
అంటే Oscar level performance అన్న కామెంట్స్ వస్తున్నాయి కదా బయటకు వచ్చాక, లెవెల్లో ఉందా ధనుష్ గారిది?
రియల్ పిచ్చగాడు కూడా చేయలేదు అంత.
అది అది కరెక్ట్ అండి. సో వెరీ న్యాచురల్గా చేశారు. సో మనం అది చూడొచ్చండి, సినిమా చూస్తే ఎవరికైనా అర్థమైపోతుంది.
నాగార్జున గారి క్యారెక్టర్ ఎలా ఉంది?
చాలా బాగుందండి. సో నాగార్జున గారు అంటేనే ఆ క్లాసీనెస్ అది కనిపిస్తుంది. So sir did very great job.
Rashmika గారి క్యారెక్టర్కి
Yeah, very good. Everybody, everybody, every single character did a great job, from the newborn baby and uh, the three uh, beggars characters who did uh, that one lady and all. Everybody did their job so well.
అంటే శేఖర్ కమ్ముల గారు అంటే ఒక లవ్ స్టోరీ అన్న.
Love story and Shekhar garu did so many very good movies కదా అండి. మనకి బేసిక్గా మనల్ని ఆలోచింపజేసే మూవీస్ శేఖర్ గారు చేస్తారు. So Shekhar sir every single movie from Godavari, Anand, college times of life, college, this everything.
అంటే రన్ టైం ఎక్కువ ఉంది, అది Boring అని అన్నారు.
It was very good. It was very good. I thoroughly enjoyed it అండి.
అంటే త్రీ అవర్స్ పైన ఉంది కదా, అది boring
No, no, you never get, అసలు ఎంటైర్ మూవీలో మీకు అసలు బోరింగే రాలేదండి. It was so good.
ఎక్కడ స్లో అనిపించింది ఏం లేదు.
అస్సలు బోరింగ్ రాలేదండి. Boring every climax, every dialogue, every scene is very good, very good. It is చాలా బాగా రాసండి. Every single dialogue it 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 touches your heart.
Hit అనేది కొట్టడానికి ఏ హీరోకైనా టైం పడుతుంది. పవర్ స్టార్కే పదేళ్ళు లేవు, సూపర్ స్టార్కి పదేళ్ళు లేవు, నితిన్కి పదేళ్ళు లేవు హిట్లు.
సినిమా ఎలా ఉంది? కుబేర్
సో కొడతాడు ఆయన కూడా కొట్టే టైంలో.
కుబేర్ ఎలా అనిపించింది?
కుబేరా నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందన్న. ఒక మంచి సినిమా చూసి బయటకు వచ్చిన సాటిస్ఫాక్షన్ అయితే ఉంది. కాకపోతే ప్రొడ్యూసర్ గారు మాత్రం కుబేరుడు అయ్యే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఒక కమర్షియల్ మూవీ అయితే కాదు. శేఖర్ కమ్ముల గారు ఎప్పుడూ కమర్షియల్ డైరెక్టర్ కాదు, బట్ ఒక మంచి లవ్ స్టోరీ, ఒక మంచి లైఫ్ స్టోరీ చూపించి ఆయన మనకి ఒక సోషల్ మెసేజ్ ఓరియంటెడ్, ఒక మెసేజ్ ఓరియంటెడ్ మూవీతో ముందుకు వచ్చారు. So I appreciate that effort. ఆ స్క్రీన్ ప్లేకి హ్యాట్స్ ఆఫ్, ఆ అటెంప్ట్కి హ్యాట్స్ ఆఫ్. సో చాలా బాగా అనిపించింది మూవీ మాత్రం, మనసుకి హత్తుకుపోయేలా అనిపించింది.
అంటే డబ్బులు డబ్బులు రావంటారా? డబ్బులు రావంటారా?
డబ్బులు రాలేకపోవచ్చు అన్న, సినిమా టైటిల్కి తగ్గ డబ్బులు అయితే రాలేకపోవచ్చు. జనాలు మేబీ ఒక పది పది రోజుల తర్వాతనో నెల రోజుల తర్వాతనో మంచి సినిమా అంటారు శేఖర్ కమ్ముల గారు అన్నట్టు, అంతే తప్ప ఇది కమర్షియల్ సక్సెస్గా అయితే నాకైతే కనిపించట్లేదు. బట్ మంచి సినిమా, చాలా మంచి సినిమా.
పర్ఫార్మెన్సెస్ ఎలా ఉన్నాయి?
హైలైట్ సినిమాకి అంటే నాగార్జునకి ధనుష్కి మధ్య కాన్వర్జేషన్స్, వాళ్ళిద్దరికి మధ్య క్యారెక్టర్ ఆర్క్ బిల్డింగ్. నమ్ముతారు ఒకరినొకరు, మళ్ళా నమ్మ నమ్మకం అనేది బ్రేక్ అవుతుంది, మళ్ళా నమ్ముతారు. ఆ క్యారెక్టర్ డెవలప్మెంట్ అనేది చాలా బాగుండింది. అండ్ ఎవ్రీ సిచ్యువేషన్కి మూవీలో ఒక వారంని రిలేట్ చేసి ఒక దేవుణ్ణి చూపిస్తూ డిఎస్పి గారు అక్కడ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కొడతారు. Hats off, hats off, goose bumps moments వస్తాయి అక్కడ. అంటే ఏదో భారీ భారీ ఎలివేషన్లు ఉండవు మనకు, అఖండాలో కొట్టినట్టు లేకపోతే ఇంకేదో డిఎస్పి మూవీలో డప్పర్ డప్పర్ పిప్పిరి పిప్పిరి కొట్టినట్టు అట్లా ఉండవు. ఒక సూదింగ్ బీజిఎం, మనం కనెక్ట్ అయిపోతాం ఆ బీజిఎంకి, ఆ సీన్కి, అక్కడ ఆ ప్రపంచంలోనే మనం ఉన్నట్టు. సో అంత బాగుండింది డిఎస్పి గారి మ్యూజిక్.
ధనుష్ యాక్టింగ్ ధనుష్ యాక్టింగ్ ఎలా ఉంది?
ఇద్దరు స్టార్ హీరోస్ని శేఖర్ కమ్ముల గారు బ్యూటిఫుల్గా హ్యాండిల్ చేశారు. అంటే మన టాలీవుడ్కి నాగార్జున గారు తరతరాలుగా ఉన్నారు. కొన్ని ఒక టూ డికేట్స్ నుంచి మనం నాగార్జున గారు చూస్తున్నాం. ధనుష్ ఏమో అక్కడ పాత్ బ్రేకింగ్ హీరో, అలాంటిది ఆయనతో ఒక బిచ్చగాడు రోల్ వేయించడం, నాగార్జున గారితో ఒక సపోర్టింగ్ రోల్ అనేది చేపించడం అనేది హ్యాట్స్ ఆఫ్. అండ్ నాగార్జున గారు మీరు టాలీవుడ్కి కింగ్ ఎందుకు అనేది మళ్ళీ ప్రూవ్ చేశారు. మీరు ఇలాంటి క్యారెక్టర్స్ చేయండి, జనాలు ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారు.
బిచ్చగాడు క్యారెక్టర్కి ధనుష్ న్యాయం చేశారు.
మా గుండెల్లో మీరు ఎప్పటికీ కింగే.
బిచ్చగాడు క్యారెక్టర్కి ధనుష్ న్యాయం చేశారా?
మరి తమిళ సినిమాలు తీసినట్టు రాగా ఉందా సినిమా, లేకపోతే మన తెలుగు ఫిలిమ్స్ లో
మన తెలుగు మూవీ చూసినట్టే ఉందన్న. నాకైతే ఎక్కడ రస్టిక్ రా అనేది కనిపించలేదు. అక్కడక్కడ అరే న్యాచురాలిటీ అనేది మిస్ అయినా, లాజిక్స్ మిస్ అయినా కూడా అదే తెలుగు సినిమా అందం. అలా అలానే ఉండాలి తెలుగు సినిమా అనేది. ఇప్పుడు వస్తాయి మలయాళం సినిమాలు వస్తాయి, ఆ తమిళ సినిమాలు వస్తాయి, కన్నడ సినిమాలు వస్తాయి, మన లో లేపేస్తారు. మనవి మంచి సినిమాలు వచ్చినప్పుడు మాత్రం ఎవడు పట్టించుకోడు. ఇది మంచి సినిమానే, ఇది కూడా జనాలు అలానే పట్టించుకోరు. ఒక థర్టీ ఫైవ్, ఒక అనగనగా ఇలాంటి సినిమాలకి మనకి అంత హైప్ ఇయర్ సోషల్ మీడియాలో కానీ న్యూస్ల్లో కానీ అలానే అవుతుంది. అదే ఒక మలయాళం వాళ్ళు తీయండి, అందులో ఏం లేకపోయినా స్లో ఉన్నా కూడా ఆ సినిమా తోపరాబోయ్ వాళ్ళ తీయాలి రాబోయ్ అంటారు. నాకు అది ఎప్పటికీ అర్థం కాదు మన వాళ్ళ దగ్గర.
బిచ్చగాడు క్యారెక్టర్ ధనుష్ న్యాయం చేశారు.
బిచ్చగాడి క్యారెక్టర్కి ధనుష్ అనేది న్యాయం కన్నా ఎక్కువ చేశాడు. ఎందుకంటే అంత పాత్ బ్రేకింగ్ హీరో, అంత స్టార్డమ్ ఉన్న హీరో ఒక రోడ్డు మీద బిచ్చం అడుక్కుంటూ ఉండడమే కాకుండా డంపింగ్ యార్డ్లో తిరుగుతూ చెత్తలో పడుకుంటూ, అసలు మామూలుగా అయితే ఎవరు చేయలేరు. మనం డస్ట్బిన్ వాసన వస్తేనే పక్కకి వెళ్ళిపోతాం. అలాంటిది ఆయన అందులో పడుకొని అది మీద వేసుకొని ఒక బిచ్చగాడిలాగా న్యాచురాలిటీ అన్న, ఎక్కడ న్యాచురాలిటీ మిస్ కాలేదు ధనుష్ గారి దగ్గర. హ్యాట్స్ ఆఫ్. ఆయన ప్రతి సినిమాకి ప్రాణం పెట్టేస్తున్నారు. టాలీవుడ్ ఆడియన్స్కి ఇంకా ఇంకా దగ్గర అయిపోతున్నారు.
రష్మిక క్యారెక్టర్
రష్మిక క్యారెక్టర్ కూడా చాలా బాగుండింది. ఆమె స్క్రీన్ టైంకి ఆమె స్క్రీన్ ప్రెజెన్స్కి తగ్గట్టు ఆవిడ యాక్టింగ్ కూడా బాగుండింది. స్క్రీన్ టైం ఎక్కువ లేకపోయి ఉండొచ్చు, కానీ ఆవిడ స్క్రీన్ ఇంపార్టెన్స్ అనేది, క్యారెక్టర్ ఇంపార్టెన్స్ అనేది మాత్రం చాలా ఉంది. ఆవిడ క్యారెక్టర్ లేకపోతే సినిమా ముందుకెళ్ళదు. ధనుష్ గారు ముందుకెళ్ళరు, నాగార్జున గారు కలవరు. చాలా ఉన్నాయి సినిమాలు ఆవిడ లేకపోతే. సో యా, ఆవిడ క్యారెక్టర్ ఇంపార్టెన్స్కి తగ్గట్టు, ఆవిడ క్యారెక్టరైజేషన్కి తగ్గట్టు యాక్టింగ్ కూడా రష్మిక హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆవిడ కొడితే బంగారమే, పడితే బంగారమే ఉంది. ఈ మూవీ కూడా మంచి హిట్టే.
సినిమా రన్ టైం ఎక్కువ ఉంది అంటున్నారు.
సినిమా రన్ టైం ఎక్కువ ఏం లేదన్నా, జనాలు చెప్తున్నారు కదన్నా, ఇదే సినిమా ఒక మలయాళం వాళ్ళు కన్నడ వాళ్ళు కన్నడ వాళ్ళు తీస్తే ఆ సినిమా తోపురా తురుమురా ఎంత టేకింగ్ రా బ్యూటిఫుల్ రా అంటారు. మన వాళ్ళ దగ్గర కొంచెం స్లోగా వెళ్తే లాగ్ అనేస్తారు.
సినిమా ఎలా స్లోగా వెళ్తుందో?
అంటే ఒక ఫ్లోలో వెళ్ళిపోతుంది అన్న, మీకు స్లో అనిపిస్తుంది. అది ఆబ్వియస్లీ తెలుగు ఆడియన్స్ మైండ్ సెట్టే అది.
ఫస్ట్ హాఫ్ సెకండ్ హాఫ్ ఏ స్లో?
సెకండ్ హాఫ్ స్లో అనిపిస్తుంది. మన తెలుగు ఆడియన్స్ మైండ్ సెట్టే అది. మన వాళ్ళకి ఎంతసేపు కమర్షియల్ మూవీస్కి అలవాటు పడిపోయాం మనం. మనకి ఎక్కడ బోర్ కొట్టకూడదు సినిమాకి వస్తే. సాంగ్స్ కావాలి, నవ్వులు కావాలి, ఫైట్లు కావాలి, డబ్బ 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 మ్యూజిక్ ఉండాలి. అవే ఉండవు సినిమాలో. మీకు సూదింగ్గా గుండెకి నచ్చేలా ఫ్లోలో వెళ్తుంది కాబట్టి జనాలు ఆబ్వియస్లీ లాగానేస్తారు దాన్ని. ఓ ఆయన అన్న చూడండి, థర్టీ ఫైవ్ చూడండి, అనగనగా చూడండి, బ్యూటిఫుల్ మూవీస్ ఇవన్నీ.
కాదు, సినిమాలో విలన్ని చూసినప్పుడు ఎవరన్నా గుర్తుకొస్తారా మన దేశంలో?
ఆడేయా ఆ విలన్ని చూసినప్పుడు ఏమో అన్న, నేనైతే ఎవరితో కనెక్ట్ కాలేదు. ఆబ్వియస్లీ బడాబాబులతో కనెక్ట్ అవ్వచ్చు, అది అది మనం చెప్పలేములే.
అదాని అంబానీ
బడాబాబులతో ఈజీగా కనెక్ట్ అవ్వచ్చు. మరి వాళ్ళు ఏమేమి స్కాములు చేశారో వాళ్ళకే తెలియాలి అంతే.
అంటే సెంట్రల్ గవర్నమెంట్ ప్రైవేటీకరణ చేసేది ఎందుకు ఏంటనేది కూడా చూపించారు కదా.
అది కూడా మనకి క్లియర్గా కనిపిస్తుంది. అది కూడా ఎంత పెద్ద స్కామో. ఎస్పెషల్లీ మన వైజాగ్ స్టీల్ ప్లాంట్తో బాగా నడిచింది ప్రైవేటైజేషన్ గొడవ అనేది. ఆ ప్రైవేటైజేషన్ వల్ల ఎవరికి లాభం వస్తుంది, ఎవరికి లాభం రాదు అనేది శేఖర్ కమ్ముల గారు గట్టిగా రాయించుకుంటున్నట్టు చూపించారు.
అదాని కంపెనీ కూడా ఆయిల్ కంపెనీస్ ఇచ్చారు.
అది మరి అది మనం సినిమా గురించి వచ్చాం, సినిమా గురించి మాట్లాడదాం.
అదే సినిమాలో అదే ఉంది కదా.
అది ఆయిల్ కంపెనీస్ గురించి ఉంది సినిమాలో అంతే. అది అదానియా లేకపోతే బడానియా లేకపోతే యశస్వి జైస్వాలా మనకి ఎందుకులే, ఆయుష్ బడానియా మనకు అవన్నీ వద్దు. సినిమా చూసాం, సినిమా గురించి మాట్లాడదాం అంతే.
గారు నాకు కొత్త శేఖర్ కమ్ముల కనపడ్డారు, ఆయన పాత శేఖర్ కమ్ముల కనపడలేదు. ఎందుకంటే టోటల్ జోనర్ మార్చి పడేసిండు ఆయన. ఏంటి, ఒక మంచి క్యూట్ లవ్ స్టోరీ, ఒక మంచి ఫ్యామిలీ లవ్ స్టోరీ, ఫ్యామిలీ కుటుంబ కథా చిత్రాలు, ఆనంద్ కానీ, ఒక గోదావరి కానీ, ఫిదా కానీ, ఇంత లవ్ స్టోరీ కానీ, ఇంత అద్భుతమైన సినిమాలు తీసే ఒక హీరో, ఓన్లీ ఫ్యామిలీని మెప్పించే ఒక హీరో, టోటల్గా ఒక డైరెక్టరు టోటల్ జోనర్ మార్చి పడేసి ఒక హీరోని, తమిళ్లో స్టార్ హీరోని, మన తెలుగులో స్టార్ హీరోని, నాలుగు స్తంభాల్లో ఒక స్తంభం నాగార్జున గారు, అటువంటి వాళ్ళని నేను చెప్పిందే చెయ్యాలి, ఒక సెటిల్డ్గా చేయాలి, మీకు ఎలివేషన్స్ ఉండవు, మీకు వస్తున్నప్పుడు బీజిఎంలు ఉండవు అని చెప్పేసి వాళ్ళని ఇరికిచ్చేసి తన గుప్పిట బంధించేసి వాళ్ళని ఒప్పించి మెప్పించాడు చూసారా, అద్భుతంగా అనిపించేస్తుంది. నాకు బాగా నచ్చిన పాత్ర ధనుష్ పాత్ర. అసలు ధనుష్ కూడా కనపడలేదు నాకు, ఒక కొత్త బిచ్చగాడు కనపడ్డాడు. నిజంగా కుబేరుడు కుబేరుడు ఎలా అవుతున్నాడు, బిచ్చగాడు బిచ్చగాడు లాగానే ఎందుకుంటున్నాడు? కుబేరుడు ఒకవేళ వాడు తప్పు, వాడు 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 చేసే మోసాలు కనుక బయటపడి వాడు దొరికిపోతే బిచ్చగాని కంటే అధ్వానమైన స్థితిలోకి ఏ స్థాయిలోకి వెళ్ళిపోతాడో తెలుసుకోవాలంటే సినిమా చూడండి. మీరు అంటారు కదా తమిళ సినిమాలో ఉన్న ఫేవర్ తెలుగు సినిమాలో ఉండదు, మలయాళ సినిమాలో ఉన్న ఫేవర్ తెలుగు సినిమాలో ఉండదు. వాళ్ళు పునాదుల్లోకి వెళ్తారు, అట్టడుగు స్థాయికి వెళ్తారు. ఒక బిచ్చగానే కాదు, అడుకు వాడికి అసలు తిండి తిననోడు ఎలా తినాలో అలా నేర్పుతారు. అటువంటి స్థాయి సినిమాలు ఇస్తారు, మన తెలుగు సినిమాలో ఉండ ఉంటారు కదా. ఇంకో శేఖర్ కమ్ముల తీసిండు, వచ్చి చూడండి. హింట్ అయితే ఏం లేదు భయ్యా, పార్ట్ అయితే హింట్ అయితే ఏం లేదు. అయితే ఇంకోటి చెప్తున్నా, సినిమా లెంత్ ఒకటి ఉంది, దాని గురించి మర్చిపోండి. అలాగే రష్మిక గురించి గ్లామర్ పాత్ర ఉంటుంది అనుకుని రావద్దు. రష్మికని కూడా మొత్తం అందరిని బిగించి పడేసిండు, రష్మికని, ధనుష్ని, నాగార్జుని అందరిని బిగించి పడేసిండు. నేను చెప్పిందే చేయాలంటగా అద్భుతంగా చేయించుకున్నాడు. ఇక లాస్ట్గా నేను చెప్పేది ఏంటంటే రామ్ గోపాల్, ఓ సారీ ఇంకో సినిమా, అది సినిమా పరంగా అయితే బాగుంది, కుబేర సినిమా చూడండి. రామ్ గోపాల్ వర్మ ఎందుకు?